చాలామందికి మోషన్లో అరిగి అరగనట్టుగా వచ్చేస్తుంది. ముక్కా చెక్కలుగా కిందకి ఎక్కువ మలంలో పడుతూ ఉంటాయి. వాళ్ళ కమోడ్లో తేలినప్పుడు, మోషన్ కూర్చున్నప్పుడు కనపడితే, అమ్మో నాకు అరగట్లేదు, నాకు ఒంటికి పట్టట్లేదు, తిన్న తిన్నట్టు దొడ్లోకి వెళ్ళిపోతున్నాయి, అందుకనే నాకు నీరసం అని ఇట్లా భావిస్తూ ఉంటారు. ఇలాంటి స్థితి ఎవరికైనా కనపడితే వాళ్ళు ఏం మిస్టేక్ చేస్తున్నట్లు? ఆకలి కాకుండా ఆహారం తింటున్నారని ఒకటి, నమలకుండా తింటున్నారని రెండవది. ఈ రెండు తప్పులు చేస్తున్నారు. ఇలాంటి సమస్య నుంచి తేలిగ్గా బయటపడి తిన్నది బాగా అరగాలన్నా ఒంటికి పట్టాలన్నా ఫస్ట్ మీరు మార్చుకోవాల్సింది బాగా నమిలి తినాలి. అరగంట సేపు భోజనం నమలాలి. ముక్కలు మెతుకులనల్లా పిండి పిండి చేసేటట్టు నోట్లో బాగా నమిలి తినండి. స్లోగా తినండి, ఆస్వాదిస్తూ తినండి, లాలాజలం కలిసేటట్టు తినండి. జీర్ణక్రియ లాలాజలం బాగా కలిస్తే జరుగుతుంది. అట్లాగే నెక్స్ట్ ఫేజ్ పొట్టాప్రేగులు కూడా డైజెషన్ బాగా జరుగుతుంది. ఈ అలవాటు మార్చుకోండి. 3 పూట్ల నమిలి తింటాం, మెల్లగా తింటాం అనేది. రెండవది, ఉదయం తింటే మధ్యాహ్నం, మధ్యాహ్నం తింటే సాయంకాలం, 6 దాటాక మళ్ళీ సాయంకాలం తినకూడదని నియమం పెట్టుకోండి. 3 సార్లు ఆ గ్యాప్ ఇస్తే ఆకలి బాగా వేస్తుంది. ఆకలి వేస్తే అరుగుదల పెరుగుతుంది. కాబట్టి డిమాండ్ చెయ్యాలి ఆకలి రూపంలో. అప్పుడే మనం తింటే తిన్నది ఒంటికి పడుతుంది, దొడ్లోకి వెళ్ళటం తగ్గిపోతుంది. కాబట్టి రెండు మిస్టేక్స్ని చేయకండి. ఈ సమస్యకు మందులుండవు, మీరు మారటమే మందు.